Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములు తెలియపరుస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటి పదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే ఈ మధ్యలో మాట అంటున్న మాట దేవుడు ఏమంటున్నాడంటే, భయపడకుము, నేను నీ దేవుణ్ణి అయి ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటే, నువ్వు దిగులు పడబాకు, నేను నిన్ను బలపరుస్తానంటున్నాడు. ఈ రోజున మనిషి అనేక విధమైన దిగులుతో బాధపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ దిగులు నిన్ను కృంగదీస్తుందో, దేని చేత నువ్వు బాధపడుతున్నావో, దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడంటే, నువ్వు దిగులు పడొద్దు అంటున్నాడు. ఈ రోజున నీకున్న పరిస్థితులను బట్టి, అవి ఆర్థిక సమస్యలను బట్టి నువ్వు బాధపడుతున్నావా, శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి నువ్వు కృమిలిపోతున్నావా, కృంగిపోతున్నావా, యేసయ్య నీతో చెబుతున్న మాట ఏమంటే, నువ్వు దిగులు పడవద్దు. ఈ రోజున మనిషి అనేక విధాలుగా దిగులు పడుతున్నాడు. మనిషి సహజంగా నలుగురిలో ఉన్నప్పుడు నవ్వుతూ ఉన్నాడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఈ విధంగా ఉందా? నలుగురిలో ఉన్నప్పుడు నవ్వుతూ, ఒంటరిగా ఉన్నప్పుడు ఏంటి నా బ్రతుకు, ఏంటి నా పరిస్థితి అని కుమిలిపోతున్నావా, బాధపడుతున్నావా, నలిగిపోతున్నావా? ఈరోజు ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? నువ్వు దిగులు పడొద్దు. దేని విషయాలు నువ్వు దిగులు పడుతున్నావో నీ దిగులంతా తీసివేయగలిగిన వాడు నా యేసయ్య. ఈరోజు నీ బంధువులు నీలో ఉన్న దిగులు తీసివేయలేకపోవచ్చు, నీ డబ్బు నీకున్న దిగులను తీసివేయలేకపోవచ్చు, నీ కులస్తులు నీకున్న దిగులను తీసివేయలేకపోవచ్చు, లేకపోతే నీ రక్త సంబంధులు నీలో ఉన్న దిగులను తీసివేయలేకపోవచ్చు. కానీ యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, యేసయ్య పాదాలను గనక నువ్వు పట్టుకోగలిగినట్లయితే, యేసు ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? దిగులు పడబాకు. సహోదరి సహోదరుడా, ఏ విషయాల్లో నువ్వు దిగులు పడుతున్నావు? ఉద్యోగం పోయిందని దిగులు పడుతున్నావా? అయ్యో సరిగా వ్యాపారం కావట్లేదని దిగులు పడుతున్నావా? నేను చదువుతున్నా నాకు జ్ఞానం రావట్లేదని దిగులు పడుతున్నావా? ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు దిగులు పడబాకు, నేను నిన్ను బలపరుస్తానన్నాడు. జ్ఞానం విషయంలో నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు, నీ చేతి పని విషయంలో నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు, నీ సమస్త విషయాల్లో దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆ బలపరచగలిగిన దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు దిగులు పడొద్దు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎవరిని బలపరుస్తాడని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై వాక్యములు అంటున్న మాట, విశ్వాసము గల వారిని దేవుడు బలపరుస్తాడు. ఈ ఉదయకాలం ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉండు. దేవుడు నా జీవితంలో కార్యాన్ని చేస్తాడు, దేవుని యందు నేను విశ్వాసం ఉంచానని గనక ఆయన కోసం నువ్వు ఎదురు చూచినట్లయితే నీ విశ్వాసం కలిగిన దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు నమ్ముకొని నువ్వు మోసపోయేవేమో, మనుషులు నమ్ముకొని మనుషుల యందు విశ్వాసం ఉంచి కుమిలిపోతున్నావేమో, ఈ ఉదయకాలం ప్రభునందు విశ్వాసముంచు. ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు ఆ విశ్వాసం నిన్ను ఇది ఎట్లా ఉంటుంది అంటే నిన్ను బలపరిచేదిగా ఉంటుంది. అపోస్తలుడైన పౌలు గారు ఒక చక్కని మాట అంటున్నాడు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తం. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను బలపరచగలిగింది ఏంది అంటే విశ్వాసంతో కూడిన ప్రార్థన. నువ్వు విశ్వాసంతో కూడిన ప్రార్థన చేస్తున్నట్లయితే ఆయన అంటున్నాడు కదా, నువ్వు దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మొట్టమొదట విశ్వాసం ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తాడు. విశ్వాసం కలిగిన వారిగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు. తర్వాత గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మొదటి యోహాను పత్రిక రెండు పద్నాలుగో వాక్యంలో కనుక ఈ మాట ఉంటుంది, వాక్యంలో నిలుచు నిలిచిండు వారిని దేవుడు బలపరుస్తాడు. ప్రియ సహోదరి, నిన్ను బలపరచగలిగింది డబ్బో, నీ కులమో, నీకున్న జ్ఞానమో కాదు, కానీ దేవుని యొక్క వాక్యం నిన్ను బలపరిచేదిగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం నీకు సహాయం చేసేదిగా ఉంటుంది. నీకున్న బాధల్లో, నీకున్న దిగుల్లో, సతమతమవుతూ నలిగిపోతున్న సందర్భాల్లో దేవుని యొక్క వాక్యాన్ని చదువు. దేవుని యొక్క వాక్యం నిన్ను బలపరిచేదిగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం నీకు ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. మనుషుల యొక్క మాటలను బట్టి నువ్వు కుమిలిపోయావా? మనుషుల యొక్క మాటలను బట్టి దిగులు పడుతున్నావా? ఇదిగో ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, దేవుని యొక్క వాక్యము నిన్ను బలపరిచేదిగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యము నీలో ఉన్న ప్రతి దిగులను తీసేసేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరా, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? నువ్వు దేవుని యందు విశ్వాసం ఉండు, దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు. రెండోది, దేవుని యొక్క వాక్యం ద్వారా, దేవుని యొక్క వాక్యాన్ని చదవటం ద్వారా దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉంటున్నాడు. తర్వాత గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త ఇరవై రెండు నలభై మూడో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, ప్రార్థన ద్వారా నువ్వు బలం పొందుకుంటావు. ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఆ ప్రార్థన ఏం చేసిద్దయ్యా అంటే నీలో ఉన్న దిగులను దూరపరిచిద్ది, నీలో ఉన్న వేదనను దూరపరిచిద్ది, నీలో ఉన్న మానసికమైన ఒత్తిడిని దూరపరిచిద్ది. ప్రార్థించే వ్యక్తిగా నువ్వు మార్చబడు. ప్రభు పాదాలు పట్టుకుంటూ నేర్చుకో. ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువా అని గనక నువ్వు ప్రార్థించినట్లయితే ప్రభు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. అదే అంటున్నాడు కదా యిర్మీయా గ్రంథంలో, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చిదని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులకు మొరపెట్టి మనుషుల దగ్గర ఆశించి దిగులు పడుతున్నావేమో, నాకు ఎవరేం చేయట్లేదని. ఈ ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? ఇదిగో నీలో ఉన్న ప్రతి దిగులను నేను తీసివేస్తాను, నిన్ను బలపరచువాడు నేనేనంటున్నాడు. మా ఇదిగో దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన ద్వారా నీకు బలం సమకూర్చేదిగా ఉంటుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, ఏమంటున్నాడంటే ఆయన అంటున్నాడు, దిగులు పడబాకు, నేను నిన్ను బలపరుస్తాను. ఎవరిని దిగులు పడొద్దంటే విశ్వాసము కలిగిన వారిని దేవుడు బలపరిచేవాడుగా ఉంటున్నాడు. వాక్యం చదివేవారిని దేవుడు బలపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసేవారిని దేవుడు బలపరిచేవాడుగా ఉంటున్నాడు. తర్వాత గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే రెండవ ఆ దినవృత్తాంతాల గ్రంథము పదహారు తొమ్మిదో వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే, యథార్థ హృదయము గల వారిని బలపరచుటకు దేవుని యొక్క కనుదృష్టి తిరుగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యెడల యథార్థత కలిగి ఉండు. దేవుని యెడల యథార్థమైన హృదయం కలిగి ఉన్నట్లయితే ఆ హృదయం కలిగిన వారినంట దేవుడు బలపరుస్తాడంట. ప్రభువా, యథార్థమైన హృదయాన్ని నాకు ఇవ్వండి అయ్యా అని నువ్వు దేవుణ్ణి అడగగలిగితే, యథార్థమైన హృదయం లేక దిగులుతో సతమతమవుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. ప్రభువుని అడుగు, ప్రభువా యథార్థమైన హృదయాన్ని నాకు ఇవ్వండి అయ్యా. ఎప్పుడైతే యథార్థమైన హృదయం కలిగి ఉంటావో దేవుడు నీలో ఉన్న ప్రతి దిగులను దూరపరిచి నిన్ను ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆ సిలువ దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నీ డబ్బు నిన్ను యథార్థతగా మార్చలేదు కానీ, నీ నీకున్న జ్ఞానం నిన్ను యథార్థవంతుడిగా మార్చలేదు కానీ, నిన్ను యథార్థవంతుడిగా మార్చగలిగింది యేసయ్య సిలువలో కార్చిన రక్తం మాత్రమే. అది పరిశుద్ధ రక్తం. యేసయ్య నిన్ను యథార్థవంతుడిగా మార్చడం కొరకు ఆయన సిలువలో మరణించున్నాడు. ఆ ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి, ప్రభువా నువ్వు సిలువలో కార్చిన రక్తము ద్వారా నా హృదయాన్ని యథార్థంగా మార్చు నాయనని గనక నువ్వు అడగలిగితే ప్రభు నీ సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ మాటలు విన్న సహోదరి సహోదరుడా, నువ్వున్న స్థలంలో మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా నన్ను యథార్థవంతుడిగా మార్చయ్యా, నాలో ఉన్న దిగులను తీసివేయండి అయ్యా, నాలో ఉన్న బాధను తీసివేయండి అయ్యా, నాలో ఉన్న వేదనను తీసివేయండి నాయనా నిన్ను ప్రార్థన చేస్తే ప్రభు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. దేవుడి ఈ ఉదయకాలంలో ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నానైనా. యేసుక్రీస్తు నామములో ఎంతమంది మాటలు విన్నారో, ఎంతమంది మాటలు విని అయ్యా దిగులుతో బాధపడుతూ సతమతం అవుతూ కుమిలిపోతున్నారో నాయన, వారిలో ఉన్న ప్రతి దిగులును మీరు తీసివేయండి అయ్యా. వారిని ధైర్యపరచండి, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. నీ సాక్షులుగా నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారుగా వారి జీవితాలు ఉంటానికి సహాయం దయచండి అయ్యా. ఈ నూతన సంవత్సరంలోనైనా ఈ జనవరి నెలలో తండ్రి అయ్యా బిడ్డలనైనా తండ్రి ఆనందంతో మీరు నింపండి, గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఆ కుటుంబాల్లో హృదయాల్లో ఉన్న ప్రతి దిగులు యేసు నామములో తొలగిపోనట్లు మీరు సహాయం దయచేసి బిడ్డల్ని సాక్షులుగా నిన్ను ఘనపరిచే వరకు ఉంటానికి సహాయం దయచేయమని యేసు క్రీస్తుని పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. ఈ ఉదయకాలం దేవుని యొక్క కృప మీకు తోడయుండి మీలో ఉన్న ప్రతి దిగులను దూరపరచునుగాక. ఆమేన్.